హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని అయితే మనసారి అయితే కోరుకుంటున్నాను. ఒక వీడియోలో అయితే మా మేనత్త కోడలికి బాబు పుట్టాడని చెప్పాను కదండి. ఇంకా పురి స్నానం అయితే చేయిస్తారు కదా, 7 రోజులు కానీ 9 రోజులు కానీ 11 రోజులు కానీ అలా చేయిస్తారు కదండి. ఇంకా అలాగైతే మాకు ఫంక్షన్ చెప్పారు. ఇంకా వినుకొండలోనే ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే బట్టల షాప్ కాడికి అయితే ఆగామండి. ఇంకా బట్టలను అయితే సెలక్షన్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే ముందుగానే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళారు. నేను, మా చిన్న మదర్లు, మా చిన్న తమ్ముడు, మా బాబాయ్ వాళ్ళ కూతురు ఇంకందరం అయితే బైక్ మీద అయితే వెళ్తున్నామండి. ఇక్కడ బట్టలను అయితే సెలక్షన్ చేసుకొని మా చిన్న తమ్ముడు అయితే బట్టలను అయితే తీసుకున్నాడు. ఇక్కడ ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి మేమైతే. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తను మా బాబాయ్ ఫోన్ మాట్లాడుతానేమో మా బాబాయ్, ఇక్కడ మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ కూతురు అండి. ఇంకా స్నానాలు అయితే చేయించారు బాబుకను బాబు వాళ్ళ అమ్మకైతే. ఇంకా స్నానం చేయించిన తర్వాత ఇంకా నలుగురికి చేతులు కడిగించాలని వాళ్ళు కూడా అనుకుంటారు కదండి. ఇంకా భోజనాలు అయితే సిద్ధపరిచారు. ఇక్కడైతే మా మేనకోడలను కూడా తీసుకొచ్చానండి నేనైతే. ఇదిగోండి బాబు వాళ్ళ అమ్మ తనైతే. ఇంకా నేను మా వారు, మా తమ్ముడు వాళ్ళ తమ్ముడు, మా మరదలు ఇంకా అందరం అయితే భోజనం అయితే చేసేసామండి. ఇంకా ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే వీడియో అయితే ఏం తీయలేదు. వినుకొండలేనండి ఫంక్షన్ అయితే, కుంభరపాలెం. నేను కూడా ఎప్పుడైతే వెళ్ళలేదండి ఊరికి, అక్కడికి కుంభరపాలెం బజార్కి. ఇంక వెళ్ళింది వచ్చిన తర్వాత 4 ఆ టైం అయితే అయిందండి. పకోడీ అయితే చేస్తున్నాను. కాఫీ తాగే ముందైతే ఇంకా స్నాక్స్ తిని కాఫీ తాగితే ఆ థ్రిల్లింగ్ బాగుంటుంది కదండి. ఇంక 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు బియ్య పిండి, రుచికి సరిపడా సాల్టు, చిటికెడైతే సోడా ఉప్పు అయితే వేసానండి. మీరు పకోడీ చేసుకునేటప్పుడు అయితే టైం ఉంటేనేమో అండి కలిపి అయితే పక్కన పెట్టుకోండి, సోడా ఉప్పు అయితే అవసరం ఉండదు. ఇంకా నాకైతే టైం లేదండి, వాళ్ళైతే వెళ్ళాలని అయితే అంటున్నారు. ఇంకా ఇక్కడైతే త్వర త్వరగా అయితే షాప్ దగ్గరికి అయితే పాలు అయితే తీసుకొచ్చి టీ అయితే పెట్టానండి. ఒక పక్క టీ మరుగుతున్నాయి. ఇంకా లోపల ఉల్లిపాయలు 4 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అవన్నీ అయితే నేను తీసుకుంటున్నానండి. ఇక్కడైతే మా చిన్న మరదలు అయితే, మా మరదల పేరు జ్యోత్స్న కదా, ఇక నుంచి అయితే జ్యోత్స్న అంటానండి. జ్యోత్స్న నేనైతే వంటగదిలో ఉన్నాము.
జ్యోత్స్ననే వీడియో తీస్తుంది ఇక్కడైతే. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఈ విధంగా బారుగా కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా కట్ చేసుకున్నానండి. వాము కూడా తీసుకోండి. వాము తీసుకుంటే చాలా బాగుంటుంది, రుచి వస్తుంది పకోడీకి అయితే. ఇక్కడ బియ్యపిండి ఎందుకు వేసుకున్నానంటే పకోడీ అనేది క్రిస్పీనెస్ వస్తుంది, ఇక్కడ బాగుంటుంది పకోడీ. క్రిస్పీగా ఉంటే, మరి మెత్తగా ఉంటే కూడా బాగోదండి. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ ఇష్టం అండి, కట్ వేసుకోవచ్చు, అలానైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఒక అర టీ స్పూన్ అయితేనేమో కారం అయితే తీసుకున్నానండి. కారం తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఇంకా పకోడీ అయితే వేసుకోనండి. ఇంకా చాలా అయితే చాలా బాగా వచ్చాయి. హడావుడిగా చేసినప్పుడే చాలా రుచిగా వస్తాయండి. కూరలైనా ఏదన్నా వంట చేసేటప్పుడైనా కానీ చాలా బాగా వస్తుంది కదా, అనుకోకుండా జరిగిపోతాయి కదండి అలాగైతే. ఇంక ఇక్కడైతే ఒక పక్క టీ పెట్టాను కదా, ఇక్కడ సిమ్లో అయితే పెట్టానండి. ఇంకా పకోడీ చేస్తూ టీ అయితే పక్కన మరిగిపోతున్నాయి. నేనైతే ఒక వీడియోలో చెప్పాను కదండి, సొంటి మిరియాలు అవన్నీ కలిపి అయితే మిక్సీ పట్టాను కదా, ఆ పొడి అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు టీ పెట్టినా కానీ ఈ పొడి అయితే కంపల్సరీగా అయితే వాడతానండి. చాలా టేస్ట్గా చాలా రుచిగా వస్తాయి. ఏ టీ పొడి వేసినా కానీ ఈ పొడి మాత్రం వేస్తాను. ఇంకా మీకు ఎంత సరిపడంత చక్కెర అయితే తీసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం కొంచెం అయితే పకోడీ అయితే వేస్తున్నాను. పకోడీ అయితే పూర్తిగా అయితే ఒకేసారి అయితే కుక్ చేయకాకండి. ఇప్పుడు ఏ వంటలు చేసినా కానీ ఒకేసారి కుక్ చేస్తే ఆ క్రిస్పీనెస్ అనేది రాదండి మనకైతే. పట్టుడు వాయి అంటారు. లేకపోతే హాఫ్ కుక్ చేసుకొని హాఫ్ తీసేసుకోనండి పక్కన. తర్వాత తీసుకున్న తర్వాత ఈ ముందుగా తీసుకు పెట్టుకుని అయితే మళ్ళీ రెండోసారి కూడా కుక్ చేసుకోనండి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే వస్తాయి. ఇంకా తర్వాత రెండోసారి కూడా కుక్ చేశాను. ఇదిగోండి రెండోసారి కూడా కుక్ చేస్తున్నాను. ఒక వరుస అయితే <laughs> అయిపోయాయండి కుక్ చేయటము. ఇది రెండోసారి కుక్ చేస్తున్నాను మరలా. ఇంకా వచ్చిన బంధువులకైతే ఇవ్వాలి కదండి, అలానే ఉంచకూడదు కదా, ఖాళీ కడుపుతో పంపించకూడదు కదండి వాళ్ళని అయితే. ఇంకా తర్వాత వాళ్ళకైతే ఇచ్చేసి రెండో వరుస అయితే కుక్ చేస్తున్నాను కదా పకోడీలు. ఇంకా ఫస్ట్లోనే నేనైతే కరివేపాకు అవి కూడా ఇదిగోండి కరివేపాకు కూడా నూనెలోనే వేయించి ఉన్నాను. క్రిస్పీగా వస్తుందండి ఆ పకోడీ తినేటప్పుడు. పక్కన ఆనియన్స్ సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది. ఆ పకోడీకి కరివేపాకు ఉల్లిపాయ అన్నీ నంచుకొని తింటే సైడ్ డిష్గా చాలా అయితే చాలా టేస్ట్గా చాలా బాగుందండి.
తనేమో మా బాబాయ్ వాళ్ళ అల్లుడండి. ఇందాక మా బాబాయ్, మా తమ్ముడు, మా వారు, మా పిన్ని అందరూ అండి ఇక్కడ కూర్చొని అందరం పలకరిస్తూ ఈ విధంగా అందరం కలిసి తింటుంటే అసలుకి బాగుందండి. ఇలా హ్యాపీనెస్గా. ఇదిగోండి మా బాబాయ్ కూతురి అమ్మాయి, ఒక వీడియోలో పెట్టాను కదండి. ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి కారపొడి అయితే ఇంట్లో అయితే అయిపోయిందండి. ఇంకా ధనియాలు ఒక కప్పు, ఇదిగోండి ఆ కప్పుతో అరకప్పు ధనియాలు, అరకప్పు జీలకర్ర, 150 గ్రాములు అయితే నేను ఎండుమిర్చిని అయితే వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. ధనియాలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నానండి. రెండు ఉల్లిపాయలు అయితే అదండి చిన్నుల్లిపాయలు రెండు అయితే తీసుకున్నాను, పెద్ద పెద్దవి. ఇంకా ఒలవలేదండి, వాటిని అయితే ఒలుచుకుంటే రుచిపోతుందండి. కరివేపాకు కూడా కొంచెం వేయించుకున్నాను. కొంచెం అదండి గలగలలాడుతూ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే కరివేపాకు అయితే వేయించుకున్నాను. 150 గ్రాములు అయితే నేను ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఇవన్నీ వేయించుకొని అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయలు వేయించలేదులేండి. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ పట్టుకోకూడదు, మూత అనేది పైకి ఎగిరిపోతుందండి ఆ వేడికి. ఇంకా కరెంటు కూడా వేడే కదండి, మిక్సీకి పట్టుకుంటాం కదా. ఇంకా ముందైతే ఎండుమిర్చిని అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకొని ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత చింతపండు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు మొత్తం అయితే లాస్ట్లో వేసుకోండి. కరివేపాకు, చిన్నుల్లిపాయలు అయితే అప్పుడే ఆ కారానికి అనేది టేస్ట్ వస్తుంది. ఇక్కడ మీరైతే ఉప్పు అయితే చెక్ చేసుకొని మీకు సరిపడంత అయితే ఉప్పునైతే వేసుకోండి. ఇంకా ఈ కారం అయితే ఇడ్లీల్లోకి, దోశల్లోకి, చల్ల పునుగుల్లోకి, ఇంకా గుంట పొనగంగాల్లోకి, ఇంకా బాలింతలు కూడా తినొచ్చండి. ఇంక చాలా అయితే చాలా బాగుంది ఈ కారం అయితే. మా పిల్లలు అయితే ఇంకా అయితే మా బాబాయ్ వాళ్ళందరూ ఊరికి వెళ్ళిపోయారు. ఇంక వీళ్ళకైతే ఇంకా సాయంత్రం రైస్ అవన్నీ కుక్ చేయాలి కదండి. ఇంక రైస్ కుక్ చేసిన తర్వాత ఈ కారపొడి వేసుకొని రైస్ అయితే తినేశారు. కర్రీ అయితే ఏం చేయలేదండి. ఈ కారపొడి చాలా టేస్ట్గా రుచిగా అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.